మకర రాశి వార్షిక ఫలితాలు 2025 సంవత్సర సమీక్ష. 2025 సంవత్సరం మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. శనిగ్రహ ప్రభావం అధికంగా ఉంటేను గురుగ్రహ అనుగ్రహం కొంత ఉపశమనం కలిగిస్తుంది. ఆర్థిక పరిస్థితి. జనవరి నుండి ఏప్రిల్ వరకు వ్యయాలు అధికంగా ఉండవచ్చు. ఆర్థిక పరంగా కొంత ఒత్తిడిని అనుభవించవచ్చు. మే తర్వాత ధనప్రాప్తి మెరుగుపడుతుంది. కొత్త ఆదాయ మార్గాలు లభించవచ్చు. పెట్టుబడులు చేసే ముందు జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగ, వ్యాపార రంగం. ఉద్యోగస్తులకు ప్రారంభంలో ఒత్తిడిగా అనిపించినా ఆగస్టు తర్వాత పదోన్నతులు, కొత్త అవకాశాలు రావొచ్చు. వ్యాపారులకు కొత్త ఒప్పందాలు లభిస్తాయి, కానీ పోటీ ఎక్కువగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాల్లో అపోహలు, మనస్పర్ధలు రావొచ్చు, జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబ సంబంధాలు. కుటుంబంలో మిశ్రమ పరిస్థితులు కనిపించవచ్చు, కొన్ని అపార్థాలు రావొచ్చు. జీవిత భాగస్వామితో అనుబంధం మెరుగుపరుచుకునే ప్రయత్నం చేయాలి. వృద్ధుల ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ఆరోగ్య పరిస్థితి. ఆరోగ్యపరంగా సంవత్సరం అంతా మిశ్రమంగా ఉంటుంది. జ్వరం, కీళ్ల నొప్పులు, రక్తపోటు సమస్యలు రావొచ్చు. ఆహారపు అలవాట్లలో మార్పు చేసుకుని వ్యాయామం చేయడం మంచిది. విద్య. విద్యార్థులు కృషి చేస్తే మంచి ఫలితాలు పొందగలరు. పోటీ పరీక్షలలో ఉత్సాహంగా ముందుకెళ్లాలి. సాంకేతిక విద్య, పరిశోధన రంగాలలో ఉన్నవారు పురోగతి సాధించగలరు. శుభ పరిహారాలు. శనీశ్వర భగవానునికి ప్రతి శనివారం తిల అభిషేకం చేయడం మేలుగా ఉంటుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేయడం శుభప్రదం. పేదలకు సహాయం చేయడం వల్ల పుణ్యం కలుగుతుంది. సారాంశంగా 2025 సంవత్సరం మకర రాశి వారికి కొంత ఒత్తిడి కలిగించినా సమయానుకూలంగా వ్యవహరిస్తే విజయాన్ని సాధించగలరు.